మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో క్రైమ్ నెంబర్ అంటే ఎఫ్ఐఆర్ నెంబర్ నూట ముప్పై ఎనిమిది బై రెండు వేల ఇరవై ఐదుగా నమోదైనటువంటి కేసులో ఛార్జ్షీట్ కూడా దాఖలైనట్టుంది. అయితే ఆ కేసు ప్రాథమికంగా బెట్టింగ్ యాప్లతో కూడా ముడిపడినటువంటి కేసు, బెట్టింగ్ యాప్ల ట్రాన్సాక్షన్లతో కూడి ముడిపడిన కేసు. ఆ విచారణలో బెట్టింగ్ యాప్లకి సంబంధించిన లింకులు, బెట్టింగ్ యాప్లకు సంబంధించిన లావాదేవీలు ఏ మేరకు బయటపడ్డాయి? ఇది ఒకటైతే, ఆ తర్వాత దాదాపు మూడు నెలలకి అంటే ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున అదే స్టేషన్లో ఒక జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. క్రైమ్ నెంబర్ నూట ముప్పై ఎనిమిది బై రెండు వేల ఇరవై ఐదులో చేసినటువంటి ఫిర్యాదుదారే ఈ జీరో ఎఫ్ఐఆర్ సంబంధించిన ఫిర్యాదు కూడా చేశారు. మార్కాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో టెలిఫోన్కి సంబంధించి అంటే సైబర్ క్రైమ్కి సంబంధించి కావచ్చు, అలా విచారణ జరగాల్సినటువంటి ఆ టెలిఫోన్ సంభాషణ లేదా మెసేజ్లకు సంబంధించినటువంటి కేసులో ప్రాణహాని ఉన్నందువల్ల ఆ ఫిర్యాదుదారు జీరో ఎఫ్ఐఆర్గా మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగే విధంగా తను ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇది కూడా నూట ముప్పై ఎనిమిది బై రెండు వేల ఇరవై ఐదు క్రైమ్ నెంబర్ సంబంధించిన లింకప్ కేసుగా విచారణ జరగాల్సి ఉంది. మరి బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఈ ఎఫ్ఐఆర్లో కూడా ఈ ఫిర్యాదుదారు ఇచ్చినటువంటి వివరాల్లో కూడా ఆ స్టేట్మెంట్స్లో కూడా ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఆ రకంగా విచారణ జరపడం లేదు? నిందితుల్ని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? జీరో ఎఫ్ఐఆర్లో నిందితులను అరెస్ట్ చేసే అధికారం పోలీసులకు లేదా? అలా అరెస్ట్ చేయకపోతే నిందితులు తప్పించుకుంటే, దేశం వదిలి పారిపోతే, సాక్ష్యాధారాలు నిర్మూలిస్తే ఆ బాధ్యత ఎవరిది? ఆలోచించాలి విచారణ ఎలా జరుగుతుందనేది. బెట్టింగ్ యాప్ల లింకులు పూర్తిగా బయటకు వచ్చే అవకాశం ఉన్న కేసుల్లో అలా విచారణ చేయకపోతే న్యాయం జరగదు సమాజానికి. చేస్తున్నారా లేదా ఆలోచించుకోవాలి. బహిరంగంగా కూడా ప్రకటించవచ్చు. కమ్యూనిస్ట్ వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.